హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం మిత్రమా, ఒక్క విషయం బాగా గుర్తుంచుకో. నువ్వెంతైనా సంపాదించు, కానీ నీ చివరి రోజుల్లో నీ ఆరోగ్యం క్షీణించినప్పుడు నీ పిల్లలు వైద్యులను పిలిపించేలా పెంచు, మధ్యవర్తుల్ని లాయర్లని పిలిపించే విధంగా పెంచకు. మనకు జన్మనివ్వడానికి తల్లి తన గర్భస్థానాన్ని ఇస్తుంది, కానీ చివరి రోజుల్లో తాను ఉండడానికి ఒక చిన్న గది కూడా ఇవ్వని కొడుకులు ఓల్డేజీ హోముల్లో చేర్పిస్తున్నారు. ఇది ఈ కాలం తల్లిదండ్రులు చేసుకున్న పాపం. ఈ పరిస్థితులు ఇలాగే కొనసాగితే పిల్లల్నే కనకూడదనే ఒప్పందంతో పెళ్ళిళ్ళు జరిగేలా ఉన్నాయి మిత్రమా. ఒకసారి మనిషి మీద నమ్మకం చచ్చిపోయాక వాళ్ళు చెప్పే మాటలు చెవులు వింటాయి, కళ్ళు చూస్తాయి, కానీ మనసు మాత్రం ఎప్పటికీ నమ్మదు. అది ఏ బంధమైనా సరే. నువ్వు బతికి ఉన్నప్పుడు ఎవరినైతే నువ్వు ఏడిపిస్తావో వాళ్ళు నువ్వు చచ్చాక నవ్వుకుంటారు. నువ్వు బ్రతికి ఉన్నప్పుడు ఎవరినైతే సంతోష పెడతావో వాళ్ళు నువ్వు పోయాక నీకోసం ఏడుస్తారు. ఇది మాత్రం ముమ్మాటికి నిజం మిత్రమా. అదే దుర్మార్గుడు చనిపోతే అబ్బా ఈ భూమికి భారం తగ్గిందని పండగ చేసుకుంటారు. అలాగే మంచివాడు చనిపోతే అలాంటి వాడు ఇక పుట్టడని, పుణ్యలోకాలకి వెళ్ళాడని అనుకుంటారు. ఇంకొక విషయం, మా నాన్న ఎప్పుడూ చెప్పే విషయం, మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు మన దగ్గరకు వచ్చేవాళ్ళు నిజం కాదు. మన దగ్గర ఏమీ లేనప్పుడు, అన్నీ కోల్పోయినప్పుడు, అందరినీ కోల్పోయినప్పుడు ఏమీ లేవని తెలిసి మనతో ఉంటారు చూడు, వాళ్లే నిజం. వాళ్ళ ప్రేమ నిజం, వాళ్ళ కోపం నిజం, వాళ్ళ మాట నిజం, వాళ్ళ బాధ నిజం. అలాంటి వాళ్ళని వదులుకోకూడదు. ఎవరో నిన్ను వదిలేశారని బాధపడకు. నువ్వెలా బతకాలంటే నిన్ను వద్దనుకున్నవారు నువ్వు గుర్తుకు వచ్చినప్పుడు ఇంత మంచి వాణ్ణి ఎందుకు వదిలేశామా అని వారు బాధపడేటట్లు బ్రతకాలరా అని కూడా చెప్పేవాడు. ఆయన లేకపోయినా ఆయన అన్న మాటలు నాకు అమూల్యమైన బంగారు మూటలు మిత్రమా. ఇది నిజం.